మన Varahi Silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సంక్రాంతి పండుగ రాబోతోంది. దీన్ని మనం పెద్ద పండగ అని అంటూ ఉంటారు.
అవును
అంటే దసరా 9 రోజులు చేసినప్పటికీ ఈ పండగని పెద్ద పండగ అంటారు సంక్రాంతిని.
అవును అవును.
ఎందుకని? అండ్ 3 రోజులు ఆచరిస్తూ ఉంటారు. ఇంకొక విషయము, ఈ పండగకి మాత్రం డేట్లు మారవు, చాలా వరకు కూడా అవే డేట్లలో వస్తాయి అంతే.
వన్ డే అటు ఇటు అవుతుంది మనకి లీప్ ఇయర్ వచ్చినప్పుడు. కొన్ని కొన్ని సందర్భాల్లో 13th బదులు 14th లేకపోతే 12, వన్ డే జస్ట్.
అవును, అంతే. ఎందుకనండి? ఎందుకని ఆ పండగ యొక్క విశిష్టత? మరి ఒకప్పుడు విధానంలో పండగలు అనంటే ఎంతో బాగుండేది. అంతా ఒక దగ్గరకు వచ్చేవారు, చాలా చక్కగా గ్రామాల్లో అందరూ ఒక దగ్గర కలిసి పండగలు చేసుకునేవాళ్ళు. ఆ పండగ వాతావరణమే వేరుండేది.
అవును,
ఇప్పుడు చూస్తే అలా లేదు. ఎందుకని ఈ విధానం ఇలా మారిపోయింది? మనం చేసుకుంటున్నామా పరిస్థితుల రీత్యానా? వీటన్నిటి గురించి తెలియజేయండి.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంక్రాంతి ఎందుకు ఎప్పుడు 13, 14, 15 ఈ తేదీల్లోనే ఎందుకు తిరుగుతుంది అంటే, అన్ని పండగలు మనకి మాసము తిథితో సంబంధం ఉంటే ఈ పండగ మాత్రం రవి యొక్క సంక్రమణంతో సంబంధం కలిగి ఉంటుంది. అంటే ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి సంక్రమణం జరిగిన రోజు మకర సంక్రాంతి. అది ఒక్కోసారి 14, ఒక్కోసారి 14, 15, అంతకుమించి మారదు మీకు.
అవును, అంతే అంతే.
14th or 15th ఎప్పుడైనా సంక్రాంతి మనకు వస్తే, Because of ఆ డేట్స్లోనే తన సంక్రమణం జరుగుతుంది. Point number 1. ఇక రెండవది, పెద్ద పండగ కాదు ఇది, యాక్చువల్గా పెద్దల పండగ.
పెద్దల పండుగ.
దాన్ని పెద్ద పండగగా మారిపోయింది కాలక్రమేపీ. ఈ 3 రోజులు కూడా పర్వదినములుగా చెప్తూ ఉంటారు. భోగి, సంక్రాంతి, కనుమ. భోగి రోజు శాస్త్రంలో ఏం చెప్పారు, సంక్రాంతి రోజు ఏం చెప్పారు, కనుమ రోజు ఏం చెప్పారు, అవి కనుక పాటించగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది మనకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, భోగి రోజు మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది ఖచ్చితంగా అభ్యంగ స్నానము అంటారు. అంటే తలకి నువ్వుల నూనెని అద్దుకొని స్నానం చేస్తారు. అది ఖచ్చితంగా చేయాలి.
ప్రతి ఒక్కరు.
భోగి పీడ పోవడం జరుగుతుంది దానివల్ల. పీడ దినాలు అంటారు చూడండి, మనకి సంక్రాంతి ముందు ఏం ప్రారంభించం మనం, సంక్రాంతి తర్వాతే పెట్టుకుంటాం, భోగి ముందు ఎందుకు అంటారు.
అవునండి, మూడము అంటాం.
రెండవది, ఖచ్చితంగా నువ్వులతో చేసినటువంటి చిలిమిలి తినమని చెప్తుంది శాస్త్రం. దీనిలో సైంటిఫిక్ రీజన్ ఉంది, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి చాలా. ఎందుకంటే ఎనీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు అడిగితే కనుక, మీరు ఎప్పుడు వస్తారు మీకు పేషెంట్స్ ఎక్కువ అంటే చలికాలం, వర్షాకాలం అని చెప్తారు. ఎండాకాలం అని ఎవరు చెప్పరు.
అవును.
చలికాలం వర్షాకాలంలో మనలో చాలా డెఫిషియన్సీ పెరుగుతూ ఉంటుంది. నువ్వుల్లో చాలా మంచి ప్రోటీన్స్ కానీ చాలా విషయాలు ఉంటాయి నువ్వుల్లో. అందుకని నువ్వులు తినాలి, నువ్వులు ఉండలు తినమని చెప్తారు.
ఈ సీజన్కి నువ్వులు కరెక్ట్ కాబట్టి.
ఎగ్జాక్ట్లీ. చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తాం మనం. ఎందుకు భోగిపళ్ళు పోయాలి?
అవునండి.
భోగి రోజు ఎందుకు పోస్తాం భోగి పళ్ళు, సంక్రాంతి రోజు ఎందుకు చేయరు అంటే it's very clear. ధనస్సు రాశిలో ఉంటాడు రవి.
ఆహా!
రవి ధనస్సు రాశి సంబంధం వచ్చినప్పుడు వాళ్ళకి దేవతా శక్తి ఎక్కువగా ఉంటుంది ఒకటి. రెండవది రవిశక్తి పెరుగుతుంది.
ఆ!
సర్వసాధారణంగా చిన్నపిల్లలకి చూస్తే కనుక మీరు చిన్నపిల్లలు చూడండి, వాళ్ళు గాల్లో చూస్తూ నవ్వుతారు, గాల్లో చూస్తూ గబుక్కుని ఏడుస్తారు, భయపడతారు. కారణం ఏంటంటే దేవతలు కనబడుతుంటారు వాళ్ళకి. ఇలాంటి పిశాచాలు, నెగిటివ్ ఎనర్జీస్ కూడా వాళ్ళని టచ్ చేస్తూ ఉంటాయి.
అంటే దైవ శక్తులు, దుష్ట శక్తులు ఏవైనా వాళ్ళకి కనిపిస్తాయి.
రెండు టచ్ చేస్తుంటాయి, చిన్నపిల్లల దగ్గర కనబడుతూ ఉంటాయి. అవి కనబడ్డప్పుడు, దేవతా శక్తులు కనబడ్డప్పుడేమో వాళ్ళు నవ్వుతుంటారు, ఆనందపడుతూ ఉంటారు.
ఆ!
ఇవి వచ్చి ఏడిపిస్తూ ఉంటాయి. అందుకే వాళ్ళకి దిష్టి చుక్క పెట్టడం, కాళ్ళకి దారం కట్టడం చేస్తూ ఉంటారు.
ఆ!
అటువంటివి దేవతా శక్తి ఎక్కువగా ఉండడం కోసం, ఎందుకంటే మకర రాశిలోకి రవి గనక వెళ్ళిపోతే ఆ 2 నెలలు కూడా శని రాశుల్లో సంచరించేటువంటి రవి చిన్నపిల్లలకి నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ వచ్చేలా ఛాన్స్ ఉంటుంది. అందుకని భోగి పళ్ళు కనుక పోస్తే ఆ భోగి పళ్ళు కూడా ఆదిత్య హృదయం చదువుతూ పోయాలి.
ఆహా!
అప్పుడు వాళ్ళకి రవి యొక్క శక్తి పెరగడం వల్ల, ఆత్మశక్తి పెరగడం వల్ల బ్యాడ్ ఎనర్జీస్ ఏవి, నెగిటివ్ ఎనర్జీస్ ఏవి చిన్నప్పుడు టచ్ అవ్వవు. అది కారణం మెయిన్ భోగి పళ్ళు పోయడానికి.
భోగి పళ్ళు పోయడానికి.
ఇక భోగి మంట వేస్తాం. భోగి మంట మనం ఏదో కామన్గా చూస్తాం, కానీ అది ఆ మంట అనేటువంటిది ఒక హోమంతో సమానము. ఇంట్లో ఉండేటువంటి విరిగిపోయినవి అవి ఇవి తీసుకుని అందులో వేసేస్తారు.
అవును.
అప్పుడు దానివల్ల 2 బెనిఫిట్స్. ఒకటి, ఎప్పుడైనా మీకు పాత వస్తువులు ఇంట్లో ఉన్న కొద్దీ బూజు పట్టడం, మట్టి పట్టడం వల్ల దానివల్ల మీకు బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటుంది. ఇంట్లో ఉండే వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉంటాయి.
అవును. అవును.
వాస్తుపరంగా కూడా ఏంటంటే ఎప్పుడైతే మీకు పాత వస్తువులు ఇంట్లో ఉన్నాయో ఆ జోన్ అంతా స్పాయిల్ అవుతుంది. ఆ పర్టికులర్ జోన్కి రావాల్సిన బెనిఫిట్స్ వీళ్ళు పొందలేకపోతుంటారు. అది కూడా ఒక కారణం.
ఆ!
అందుకని మీకు భోగి మంటల్లో వేస్తాం. అదేవిధంగా మనకి భోగి రోజు ఈ పనులు చేసుకుంటే సంక్రాంతి నాడు ఏం చేయాలి? సంక్రాంతి నాడు ఖచ్చితంగా నలుగు పిండి పెట్టుకొని స్నానం చేయాలి. ఈరోజు నూనె పెట్టుకుంటే ఆ రోజు నలుగు పిండి పెట్టుకొని స్నానం చేయమని చెప్తుంది శాస్త్రం.
ఆ!
ఇక రెండో పాయింట్ ఏమిటి అంటే ఖచ్చితంగా ఆ రోజు శివలింగం కనుకున్నట్లయితే మనకి నెయ్యి 2 రకాలుగా ఉంటుంది. ఒకటి గడ్డగట్టింది ఉంటుంది, ఒకటి లిక్విడ్ రూపంలో ఉంటుంది.
లిక్విడ్ లాగా. అవును.
గడ్డకట్టిన నెయ్యిని శివుడి మీద పెట్టి లిక్విడ్ రూపంలో ఉండేటువంటి నెయ్యితో అభిషేకం చేస్తారు ఆ రోజు.
ఓహో! ఎందుకండి ఈరోజు విశేషంగా అభిషేకం?
సంక్రాంతి రోజు చేయాలి, అదొకటి చేయాలి.
ఆహా!
లలిత చదువుకోవాలి, విష్ణు సహస్రనామాలు చదువుకోవాలి సంక్రాంతి నాడు.
చేయటం వల్ల అంటే ఈ రోజే విశేషంగా చేయటం వల్ల ఫలితం?
సో కర్మకారకుడైనటువంటి స్థానాల్లోకి సూర్య భగవానుడు వచ్చాడుగా.
అవును.
సూర్యుడు నారాయణ స్వరూపము, విష్ణు స్వరూపము, అమ్మవారి స్వరూపంగా చెప్తూ ఉంటారు, శివ స్వరూపంగా చెప్తూ ఉంటారు. అలా ఏంటంటే మనకి ఎప్పుడైతే అక్కడికి ఆరోగ్య ప్రదాత అయినటువంటి ఇది అక్కడికి ఎప్పుడైతే వెళ్ళిందో అక్కడ గురువు నీచ స్థానం, యాక్చువల్గా మకరం అనేది గురువు నీచ స్థానంలోకి రవి ఎంటర్ అయ్యాడు కాబట్టి మనకి ఫ్యాట్ రిలేటెడ్గా వచ్చేటువంటి డెఫిషియన్సీస్ రాకుండా ఫ్యాటిక్ కారకుడు నెయ్యి అనమాట గురువు.
ఆహా!
అందుకని ఆ రకంగా చేస్తారు. ఈశ్వరుడికి మనం ఏదైతే సమర్పిస్తామో తత్సంబంధించినటువంటి దోషం మనకు రాకుండా ఉంటుంది.
ఓహో!
అది. అట్లాగే సంక్రాంతి రోజు ప్రత్యేకంగా వీటితో పాటు ఇందాక నేను చెప్పినట్టుగా నలుగు పిండి పెట్టుకొని స్నానం చేయడము, ఇవన్నీ ఒక ఎత్తు అయితే పెద్దలకి మన సంక్రాంతి అనే కాదు, ఎప్పుడైనా సరే మీకు రవి ఒక రాశి నుంచి మారేటప్పుడు సంక్రమణము అంటారు.
అవును.
మకర సంక్రమణం కాబట్టి మకర సంక్రాంతి అయింది. ఆ సంక్రమణం రోజు పర్టికులర్గా ఆ పెద్దల కోసం అని చెప్పని వీళ్ళు స్వయంపాకం ఇవ్వడము, ఇంకా కొన్ని కొన్ని ప్రదేశాల్లో అయితే తిలతర్పణాలు, పిండ ప్రదానాలు కూడా చేస్తారు.
ఆహా!
అయితే ఈ 3 రోజులు కూడా చేయొచ్చు, తప్పేం కాదు. అవి ప్రధానంగా పాటించాలి. అదేవిధంగా దద్దోజనాన్ని, పులిహోర ఇట్లాంటి నైవేద్యాలు పెడతారు. యాక్చువల్లీ ఇంట్లో వాళ్ళు తినడం కోసం అని కాదు, వాటికి నైవేద్యం పెట్టి వాటిని ప్రసాదంగా మనం స్వీకరిస్తాం.
అవును.
ఇవి మనం ప్రధానంగా చేయవలసినటువంటి సంక్రాంతి రోజు. ఇక మామూలుగా గాలిపటాలు ఎగరేసుకోవడాలు, ఈ కోడి పందాలు ఇవన్నీ శాస్త్రంలో ఉన్నవి కాదు, మనం సరదా కోసం చేస్తున్నటువంటివి.
ఆహాహా!
ఇక భోగి రోజు, భోగి కనుము, భోగి సంక్రాంతి కనుము కదా.
కనుమ.
ఇక మూడోది కనుమ రోజు కనుక చూసుకుంటే కనుమల రోజు ఖచ్చితంగా మినుములతో ఏదైనా వంటకం చేసుకుని తినమని చెప్తారు. కనుముకి మినుములకి సంబంధం ఉంటుంది. అంటే మినప ఉండలు, లేకపోతే మినప వడలు, ఇవి మీకు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఓహో! ఎందుకనండి? ఆ రోజునే విశేషంగా.
అది కాకుండా మినపగారెల్ని మనం పెద్దవాళ్ళకి నైవేద్యం కూడా పెడతాం. ఇది పిండ ప్రదానాలు చేసినప్పుడు మామూలుగా చూడండి, ఇప్పుడు సంవత్సరీకాలు చేస్తారు, అప్పుడు కంపల్సరీ గారెలు వండుతారు, తెలుసు కదా మీకు.
అవునవును.
అది కారణం ఒకటి. ఇంకోటి ఏంటంటే మనకి ఈ పశువులకి, పంట పొలాలకి వీటికి కూడా ఆ రోజు పూజ చేస్తారు. అంటే పాడి పంట పూజ అంటారు, అది చేస్తారు.
పాడి పంటలు.
అలాగే మనకి ధాన్యంతో ఒక ఇట్లా ఒకటి కట్టి ఊర్ల సైడ్ కడతారు అసలు యాక్చువల్గా ఈ గుమ్మం ముందు.
ఆహా!
దాన్ని కట్టాలని చెప్పి చెప్తుంది శాస్త్రం. కానీ ఇప్పుడు మనకి సిటీలో ఎవరు దాన్ని ఫాలో అవ్వరు, ఇప్పుడు ఊర్లలో చేస్తారు ఆ యొక్క ప్రక్రియ అనేటువంటిది.
అవును.
అయితే ఈ 3 రోజులు కూడా చేయవలసినవి మాత్రం ఖచ్చితంగా పితృదేవతారాధన, దేవతారాధన. ఈ 3 రోజులు అంటే కొన్ని కొన్ని పర్వదినాల్లో పితృదేవతలు మనల్ని గమనిస్తూ ఉంటారు, వీళ్ళు మనకేమైనా చేస్తారేమో అని. అందులో ప్రధానంగా సంక్రాంతి.
ఓహో!
ఇవి గనక చేసినట్లయితే కర్మస్థానంలోకి రవి ఎంటర్ అవుతున్నందుకు మనం చేసినటువంటి బ్యాడ్ కర్మ ఏవైతే ఉంటుందో అది మనం బ్లాకేజ్ అవుతూ ఉంటుంది. మనం ఏదైనా పని చేయాలంటే అది బ్లాకేజ్ అవ్వకుండా ఉండడానికి పెద్దల పండుగ అంటే దేవతారాధన, పితృదేవతారాధన రెండూ జరుగుతాయి.
<coughs> ఆహాహా!
ఇది చేసినట్లయితే లైఫ్ కూడా బాగుంటుంది.
కొన్ని ప్రాంతాల్లో ఈ 3 రోజులే కాకుండా నాలుగో రోజు ముక్కనుమ అని కూడా జరుపుతారు అని.
ముక్కనుము అని ఆ రోజు నాన్ వెజిటేరియన్ వండుకొని తింటారు.
ఆహా! నాన్ వెజిటేరియన్ మాత్రం.
ముక్కనుము ఆ రోజు ముక్కనుము రోజు అదంటే ముక్కలు తింటారు అనమాట ఆ రోజు.
ఆహా! ఓకే. ఓకే.
అది అయితే దానిలో కూడా మనకి చూస్తే కనుక ఇదేంటి వీళ్ళు ఈరోజు మాంసం తింటారు ఏంటి అనుకుంటాం. కానీ ఇప్పుడు ప్రోటీన్స్ ఉండేటువంటి ఫుడ్, అలాగే అదేదో మూల పరమాత్మ మూల దేవత ఎక్కడ అడగదు, కిందుండే శక్తులకి ఇస్తారనమాట. ఇది శక్తులకి ఇచ్చి దాన్ని మళ్ళీ ప్రసాదంగా స్వీకరించుకొని తింటుంటారు కొంతమంది
ఆహా! ఓకే. ఓకే. కనుమ అనేది మనకి ఒక్కసారే కాదు, మధ్య మధ్యలో కూడా ఇంకొక 3 కనుమలు ఏమో ఉంటాయి అని చెప్పి వాస్తవమా అండి?
అంటుంటారు. అవును అవును అవునండి.
అవి ఏ సందర్భాల్లో?
అది పర్టికులర్గా అవైతే ఎక్కువగా చేసుకోరు ఎవరు కూడా. మనం చేసుకునేది మాత్రం ఇదే. అది ఎవరికి పెద్దగా అవసరం ఉండదు, కానీ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు అది.
ఓకే. ఈ కనుమ రోజు ఎక్కువగా అంటే ప్రయాణాలు కూడా చెయ్యొద్దు అని చెప్తూ
కాకి కనుమ రోజు కాకి కూడా బయలుదేరదు అంటారు. కారణం ఏమిటంటే మీరు ఆ రోజు పెద్దలకి మిస్ అయినట్టే కదా ఆ రోజు ఎక్కడికైనా వెళ్తే. అంటే పెద్దలు స్వీకరించేటువంటి ఇది కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఇంటి పట్టునే ఉండి చేసుకోండి అని చెప్పడం దాని అర్థం.
ఓకే ఓకే, అంతేగాని ఇంకా దాని వెనకాల ఆంతర్యం ఏం లేదు.
కాదు.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.